అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part 83. ఇక రోజులు అలా హ్యాపీగా సాగిపోతున్నాయి. రియా సుదీప్ రిసెప్షన్ గ్రాండ్గా జరిపించడం కోసం కన్వెన్షన్ హాల్ బుక్ చేసి రియా ఫాదర్ సర్కిల్ అందరినీ పిలిచి గ్రాండ్గా రిసెప్షన్ జరిపించారు. ఇక ఆ రోజు నైట్ అందరూ పడుకున్నాక సుదీప్ వాళ్ళ అమ్మకి ఆయాసంతో రొప్పుతూ ఉంది. కొడుకుని పిలుద్దామంటే మాట రావట్లేదు. ఆయాసం ఎక్కువ అవుతుంది. పక్కన టేబుల్పై ఉన్న గ్లాస్ని కింద పడేసింది. ఆ సౌండ్కి ఉలిక్కిపడి లేచారు రియా సుదీప్. ఒక్క ఊదుటిన తల్లిని చేరి ఆమెను ఒడిలోకి తెచ్చుకొని అమ్మా అమ్మా అని కంగారుగా పిలుస్తూ ఉన్నాడు. ఏదో చెప్పాలనుకుంటుంది కానీ మాట్లాడడానికి రావట్లేదు. చెప్పమ్మా అంటూ కంగారు పడుతున్నాడు. ఇక శ్వాస అందక అతడి చేతుల్లోనే కళ్ళు మూసింది వాళ్ళ అమ్మ. అమ్మ అంటూ అరిచాడు గట్టిగా. పక్కనే ఉన్న రియా బాధపడుతూ సుదీప్ పక్కన కూర్చొని అతడి వెన్ను నిమిరింది. రియా అమ్మ, మా అమ్మ ఇక లేదు అంటూ గుక్కపట్టి ఏడుస్తున్నాడు. ఎంత ఏడ్చినా దిక్కులు పెక్కటిల్లేలా అరిచినా పోయిన ప్రాణం తిరిగొస్తుందా? అమ్మ లేని జీవితం నరకప్రాయం. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. వెంటనే శ్రీకి కాల్ చేసింది రియా. ఈ టైంలో కాల్ వస్తుందని కంగారు పడుతూనే ల్యాంప్ టేబుల్పై ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని రియా నెంబర్ చూసి కంగారు పడుతూనే లిఫ్ట్ చేశాడు. శ్రీ చెప్పు రియా. అత్తయ్య నో మోర్ అంది ఏడుపు గొంతుతో. ఇక ఏం మాట్లాడలేకపోయాడు శ్రీ. నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి పడుకున్న శ్రీజ దగ్గరికి వెళ్ళి ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడి నుండి బయలుదేరాడు. ఇక శ్రీని చూసిన సుదీప్ దుఃఖం ఆగకుండా వచ్చేస్తుంటే పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకొని ఏడ్చేశాడు. అతని వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పాడు శ్రీ. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మెలకువ వచ్చిన శ్రీజ పక్కన శ్రీ లేకపోవడంతో కంగారు పడుతూ ఎక్కడికి వెళ్ళాడు అంటూ చుట్టూ వెతికింది. ఎక్కడా కనిపించకపోయేసరికి కాల్ చేసింది శ్రీజ. రింగ్ అయినా వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళావు శ్రీ? కంగారుగా అడుగుతుంటే విషయం చెప్పాడు. అయ్యో అవునా, నేను వస్తాను. నువ్వెందుకు శ్రీజ, నేను వెళ్ళాను కదా, ఒక్కసారి చివరి చూపు చూస్తాను శ్రీ అనగానే సరేరా అన్నాడు. కాస్త ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చి అత్తయ్య సుదీప్ వాళ్ళ అమ్మ చనిపోయిందంట, నేను వెళ్ళొస్తాను. అయ్యో ఎలా, తనకి హెల్త్ బాలేదత్తయ్య, నేను రానా? ఈయన ఏమంటారో అనేదేముంది, పద వెళ్దాం అంటూ ఇద్దరూ బయలుదేరారు. కార్ సుదీప్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. ఇంకా వాళ్ళిద్దరిని చూస్తుంటే దుఃఖం తన్నుకొస్తుంది రియా సుదీప్కి. ఇక రియా శ్రీజ వాసవిని హత్తుకొని ఏడ్చేసింది. ఇక కాసేపటికి నైట్ చనిపోయిన శవం ఎక్కువసేపు ఉంచకూడదు అని అంత్యక్రియలు చేసేశారు. ఇక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి అలసిపోవడంతో రిలాక్స్ అయ్యారు శ్రీ శ్రీజ.
అమ్మ లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు శ్రీ. అమ్మా నాన్నని దూరం చేసుకున్న తర్వాత చాలా కష్టాలు పడ్డాను. ఒక్కో రోజు పస్తులు కూడా అని చెబుతున్న శ్రీజని దగ్గరికి తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇక కొన్ని రోజులకి అనాథాశ్రమం నుండి నన్ను రత్నం పిన్ని ఆమెకు పని కోసం నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టుకుంది. ఎప్పుడు కొడుతూ ఉండేది పని చేయకపోతే, అప్పుడప్పుడు వాతలు కూడా పెట్టేది అని చెబుతున్నప్పుడు శ్రీజ కళ్ళల్లో నీళ్లు రాలి శ్రీ చేతి మీద పడుతున్నాయి. ఏయ్ మెంటల్, గతం గతహ, గుర్తు చేసుకొని బాధపడకూడదు. నీ లైఫ్లో అలా జరగాలని ఉంది అంతే, ఏం చేస్తాం చెప్పు. నువ్వు అప్పుడే నన్ను చూసి ఉంటే నీకిన్ని కష్టాలు ఉండేవి కాదు కదా. నిన్ను ఏం చెక్క నా దగ్గరికి తెచ్చుకునేవాడిని అంటున్న శ్రీ మాటలకి నవ్వి అతన్ని హత్తుకుంది. అయినా నువ్వు వచ్చాక నా లైఫ్ చాలా మారిపోయింది శ్రీ. కష్టం అనేది లేకుండా చేసి ఎన్నో స్వీట్ మెమోరీస్ని నా లైఫ్లోకి తెచ్చావు. నిజంగా you are so great. ముక్కు మొహం తెలియని నన్ను పిచ్చిగా ప్రేమించి మహారాణిలాగా చేసుకున్నావు. నీ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేనేమో అంటున్న శ్రీజ మాటలకి నవ్వుతూ, ఎందుకు తీర్చుకోలేవు బేబీ, ఈ జన్మలోనే తీర్చుకోగలవు అంటున్న శ్రీ మాటలకి వియర్డ్గా చూసింది శ్రీజ. ఏం మాట్లాడుతున్నావు శ్రీ? అవును బేబీ, నువ్వు నా రుణం ఈ జన్మలోనే తీర్చుకోవచ్చు. ఎలా చెప్పనా? చేసి చూపెట్టనా? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు మహాశయ. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది బేబీ, మనిద్దరం బాగా కష్టపడి ఒక పాప ఒక బాబుకి జన్మనిద్దాం అన్నాడు కొంటెగా. అప్పుడు నువ్వు నా రుణం తీర్చుకోవచ్చు. అతని మాటలకి సిగ్గు ముంచుకొచ్చి పో శ్రీ అని అతడి మీద నుండి లేస్తుండగా వెళ్లకుండా గట్టిగా పట్టుకున్నాడు. వదులు. వదలను. ఎక్కడికి వెళ్తావు? అత్తయ్య పిలుస్తుంది శ్రీ, వెళ్ళొస్తాను. మమ్మీనా? మమ్మీ ఎప్పుడు పిలిచిందే? ఎక్కువ చేయగ్గాని ఇప్పుడు చెప్పు, నీకు పాప కావాలా బాబు కావాలా? ఏంటి శ్రీ, మనకు మొన్నే పెళ్ళైంది, అప్పుడే పాప బాబు దగ్గరికి వెళ్ళిపోయావా? అదేంటే మొన్నే పెళ్ళైతే పిల్లలు కనకూడదని రూల్ ఏమైనా ఉందా? అది కాదు బాబా. మరి నీకు పిల్లలంటే ఇష్టం లేదా? చచా అలా కాదు. మరి ఇంకేంటి? ఏం లేదు, ఊరికే అన్నాను. మరి నీకు ఎవరంటే ఇష్టం? నాకు మాత్రం నీలా ఉండే పాప కావాలి అన్నాడు. మరి నీకు? నాకు నీలా ఉండే బాబు కావాలి అంది. అయితే చూద్దాం నీ కోరిక నెరవేరుతుందో నా కోరిక నెరవేరుతుందో. నాకు మాత్రం నీ కోరిక నెరవేరాలనుంది శ్రీ. ఏంటి సాక్రిఫైస్ చేస్తున్నావా? అదేం లేదు, నువ్వు నా కోసం ఎన్నో చేశావు, నేను నీ కోసం ఈ మాత్రం చేయకూడదా? అబ్బో పెద్ద త్యాగమే. ఏదో తీ బాబు, నాకు చేతనైంది అంతే.
నీకు చేతనైంది ఇంకోటుంది. ఏంటి? చెప్పేది కాదే చేసేది అంటున్న అతని మాటలకి నవ్వుతూ అతని నుండి పారిపోవాలని ట్రై చేసినా వదల్లేదు శ్రీ. ఇక ఆమెను అమాంతం ఎత్తి బాల్కనీ నుండి బెడ్రూమ్లోకి తీసుకొచ్చాడు. ఇక ఆ రేయి ఇద్దరి జీవితాల్లో ఎన్నో తీపి జ్ఞాపకాలు మిగిల్చింది. ఇక అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. శ్రీ కూడా సీరియస్గా వర్క్ చేస్తూ తన లాభాలు పెంచుకుంటూ ఇంకో కొత్త కంపెనీ కూడా స్టార్ట్ చేశాడు. ఒకరోజు ఇంట్లో బోర్ కొడుతుందని శ్రీ ఆఫీస్కి బయలుదేరింది శ్రీజ. శ్రీజ వెళ్ళేసరికి కాల్ మాట్లాడుతూ కనిపించాడు శ్రీ. ఆమెను చూసి కాల్ బ్యాక్ చెప్పి, ఏమైంది బేబీ, చెప్పకుండా ఇలా వచ్చేసావు? ఇంట్లో చాలా బోరింగ్గా ఉంది శ్రీ అని తన పక్కన కూర్చుంటుంటే కూర్చోనీయకుండా ఆమెను ఒడిలోకి తీసుకొని, అయితే బోర్ కొట్టకుండా ఉండాలంటే ఏం చేద్దాం చెప్పు? చేసేదేముంది, ఇదిగో ఇలా వచ్చి టైంపాస్ చేసుకోవడం తప్ప. నీకు బోర్ కొట్టకుండా ఉండాలంటే నేను ఒక ప్లాన్ చెప్పనా? ఏంటి? మనకి ఓ పాపనో బాబునో పుడితే ఇలా బోరుగా ఫీల్ అవ్వవు కదా. మరి నేనేం చేయను? చేసేదేం లేదు, కానీ నేను చెప్పినట్లు వింటే సరిపోతుందిగా. సరే కానీ ఈ మధ్యలో ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది బాబా. ఎందుకంటావు? నిజమా అన్నాడు మెరిసే కళ్ళతో. అవును. అయితే గుడ్ న్యూస్ ఏమో? ఏమో నాకు తెలియదు శ్రీ, మొన్న రావాల్సిన మెన్సెస్ ఇంకా రాలేదు అంటుంటే ఆమెను అమాంతం ఎత్తి గిరగిరా తిప్పి thank you baby అన్నాడు. నువ్వేంటి శ్రీ, ఇది కన్ఫర్మ్ కాకముందే ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నావు? నీకింకా అర్థం కావట్లేదా బేబీ? నాకు మాత్రం అర్థమైపోయింది. కన్ఫర్మ్ మనకు బుడ్డిదో బుడ్డోడో త్వరలో రాబోతున్నారు. వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదా, ఇప్పుడే కన్ఫర్మ్ చేసిస్తా అంటూ హాస్పిటల్కి తీసుకెళ్తుంటే, నువ్వేంటి శ్రీ ఇంత ఫాస్ట్గా ఉన్నావు? ఇందులో ఫాస్ట్ ఏముంది, మన హ్యాపీనెస్ని రెట్టింపు చేసుకోవాలంటే త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి పదా అంటూ కార్ హాస్పిటల్ ముందు ఆపాడు. శ్రీకి తెలిసిన గైనిక్ డాక్టర్ని కలిశారు. శ్రీజని టెస్ట్ చేసి, కంగ్రాట్స్ శ్రీ, నువ్వు తండ్రివి కాబోతున్నావు అంది డాక్టర్. ఆ మాటకి తెగ సంతోషపడిపోతూ thank you doctor, thank you so much. నాకెందుకు, మీ ఆవిడకి చెప్పండి అని నవ్వింది. ఇక మెడిసిన్స్ రాసి డైట్ చెప్పి పంపించింది. శ్రీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. Thank you baby, thank you so much, నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు అనుకున్నట్లుగా మనకు బాబు పుడితే డాడ్ పేరే పెడతాను అంటున్న శ్రీ కళ్ళల్లో బాధ స్పష్టంగా తెలుస్తుంటే, don't worry Shri, మనకు ఖచ్చితంగా బాబే పుడతాడు, నువ్వు ఫీల్ అవ్వకు. నాకు మాత్రం పాప కావాలనుందే, నీలాగా క్యూట్గా ఉండాలి. మరి బాబు అన్నా? అన్నాను కానీ పాప కూడా కావాలనిపిస్తోంది. ఇక చూస్తుండగానే 5 మంత్స్ వచ్చేశాయి. ఘనంగా శ్రీమంతం వేడుక జరిపించారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.